Hi friends, welcome to Sweet Cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో సన్నకారపూస అనేది చాలా క్రిస్పీగా టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. దానికోసం ఇక్కడ రెండు గ్లాసులు బియ్యం పిండి అయితే పొడి పిండి అనమాట, బియ్యం మరబట్టించుకున్నాను. అలాగే రెండు గ్లాసులకి రెండు గ్లాసులు శనగపిండి అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే డబల్ క్వాంటిటీలో అయినా తీసుకోవచ్చు అనమాట, శనగపిండి కానీ బియ్యపిండి కానీ, అది మీ ఇష్టం అండి. ఆ విధంగా తీసుకొని రుచికి సరిపడా వన్ టీ స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసాను. అలాగే వన్ టీ స్పూన్ వచ్చేసి కారం, మీ స్పైసీని చూసుకొని యాడ్ చేసుకోండి. అలాగే ఒక one teaspoon one and half teaspoon వరకు వాము అండి. ఇక్కడ వాము బాగా క్లీన్ క్లీన్ చేసుకొని, అంటే చూసుకొని అందులో రాళ్ళు అవి ఉంటాయి అన్నమాట, అవి ఏమీ లేకుండా చూసుకొని అది కూడా వేసి అన్నీ ఒకసారి పిండి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇక్కడ వెన్న కానీ లేదా నెయ్యి కానీ లేదా వేడివేడి ఆయిల్ కానీ వేసి మనం పిండి ముద్ద అనేది కలుపుకున్నామంటే మనకి క్రిస్పీగా వస్తాయి. అలాగే అది నేను ఇక్కడ నెయ్యి అయితే వేసానండి వేడి చేసి. నెక్స్ట్ కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఈ పిండి ముద్దనైతే మనం ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. పిండి అయితే మనకి గట్టిగా ఉండకూడదండి, ఈ కన్సిస్టెన్సీలో మనకి పిండి అనేది ఉండాలన్నమాట. సో ఆ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ మనం వేస్తుంది సన్న చక్రాలు కాబట్టి ఈ విధంగా సన్నగా హోల్స్ సన్నగా ఉన్నది తీసుకొని ఈ విధంగా సెట్ చేసుకున్నాను అనమాట నేను. ఈ విధంగా పిండి ముద్దని ఈ సైజులో మనము నేను చూపించిన విధంగా చక్రాల గిద్దల్లో ఈ విధంగా పెట్టుకొని వేడి చేసుకున్న ఆయిల్లో ఈ విధంగా చక్రాల్లాగా ఒత్తుకోవడమేనండి. చూసారు కదా, ఈ విధంగా చేసుకున్నామంటే చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ వేసిన వెంటనే మనం కదపకూడదనమాట. ఒక రెండు నిమిషాలు కాలనిచ్చి అప్పుడు ఆ కారపూస అనేది రెండో వైపుకి మనం టర్న్ చేయాలి. మీకు ఈ విధంగా గంటతో కానీ వీలుగా లేదంటే అట్ల కాడ కానీ అలాంటిది ఏదైనా తీసుకొని దాని సహాయంతో రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ఈ విధంగా లైట్గా ఫ్రై అయినాక ఈ విధంగా తీసుకోవడమేనండి. చూసారు కదా, చాలా సింపుల్. ఈ సంక్రాంతికి ఇంకెందుకు లేట్ చేయకుండా కారపూస అనేది ఈ విధంగా చేసుకోండి. Thank you.